నీ ఆహారమును నీళ్లమీద వేయుము, చాలా దినములైన తరువాత అది నీకు కనిపించును. ప్రసంగి పదకొండు ఒకటి. క్రైస్తవులమైన మన పరిభాషలో ఆహారము అంటే ఆత్మీయ ఆహారము, అనగా దేవుని వాక్యము, మరో విధంగా సువార్త. సువార్త అనే వాక్యమును నీళ్ల మీద వేయుము. సహజంగా ఆహారము నీళ్ల మీద వేయుట ఫలవంతం కాదు, వృధా చేస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. అలాగే మనము కూడా సువార్తను ప్రకటించినప్పుడు, కరపత్రికలు పంచినప్పుడు, బైబిలు మరియు బైబిల్ లిటరేచర్ను పంచుట మొదలైన కార్యాలు చేసేటప్పుడు వెంటనే ఫలితాలు రాక వృథా శ్రమ చేస్తున్నామేమో అని అనిపించవచ్చు. అయితే దేవుని వాక్యం సెలవిస్తోంది, చాలా దినములైన తరువాత అది నీకు కనబడును. అంటే మనము దేవుని సువార్తను ప్రకటించు కార్యాల యొక్క ఫలము, ఫలితము తప్పనిసరిగా చూస్తాము. ఆలస్యమైన ఫలాలు, ఫలితాలు తప్పనిసరిగా ఉంటాయి. కావున సువార్త ప్రకటనలో అలసత్వము వద్దు. వెంటనే ఫలాలు, ఫలితాలు ఆశించవద్దు. అది దేవుని కార్యం. చాలా దినముల తరువాత మనము చేసిన సువార్త ద్వారా రక్షింపబడిన వారిని ఈ లోకములోనైనా చూడవచ్చు. ఒకవేళ ఈ లోకములో కాకపోయినా పరలోకములో వారు నీ వద్దకు వచ్చి తను రక్షణ పొందిన సాక్ష్యాన్ని నీతో పంచుకుంటారు. అంత మాత్రమే కాదు, ఈ లోకములో ఆత్మల సంపాదన కోసం ప్రయాసపడిన ప్రయాస ప్రాతిపదికగా మనము అతిశయ కిరీటాన్ని పరలోకంలో పొందుకుంటాము. యేసు ప్రభు వారి శిలువ కార్యాన్ని ప్రకటిద్దాం. అనేకులను పరలోకంలోనికి వెళ్ళుటకు ప్రయాసపడదాం. God bless you. Thank you.